నమస్తే అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఫ్రైడే రోజు తీసిన వీడియో అండి. నేను రోజు ఇంట్లో చేసుకునే పనులు ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలను అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అలాంటివి మీకు చాలా ఉపయోగపడతాయి. అవి ఏంటి అనేది కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బబ్బబ్బా, ఏ ఎండలో ఏమోనండి బాబు, ఇలా ఉతికిన బట్టలు అలా ఆరిపోతున్నాయి, అలా వేసుకున్న బట్టలు ఇలా తడిచిపోతున్నాయి. ఈ ఎండలు తట్టుకోలేక నేను ఉదయం పూట ఉతకాల్సిన బట్టలు సాయంత్రం పూట ఉతుకుతున్నాను.
ఎందుకు
ఎందుకంటే నేను బట్టలు ఉతికేది మిద్ది పైన, ఇంకా అక్కడ బట్టలు ఉతకాలి అంటే ఉదయం పూట ఏడు గంటల లోపు అయితే ఉతికేసేయొచ్చు. కానీ ఏడు దాటిందంటే ఎదురెండ వచ్చేసిద్ది. ఇంకా ఆ ఎదురెండలో బట్టలు ఉతకాలంటే నా వల్ల కాదు అసలు. అంతకంటే మెయిన్ రీజన్ ఏంటంటే మా హర్ష చిన్నోడు కదా, నా వెనకాలే తోకలాగా తిరుగుతూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి. ఇంకా బట్టలు ఉతకడానికి పైకి వచ్చినా కానీ వాడు కూడా వచ్చేస్తాడు నాతో పాటు. ఇంకా ఆ ఎండలో వాడు కూడా తిరుగుతూ ఉంటాడని, ఆ ఎండలో నేను వెళ్తే నాతో పాటు వాడు కూడా వస్తాడని చెప్పి ఈ గోలంతా ఎందుకులే అని సాయంత్రం పూట అయితే ఉతికేస్తున్నాను.
వాడు
సాయంత్రం పూట మూడున్నర నాలుగింటికల్లా ఇలా ట్యాంకీ నీడైతే వచ్చేసిద్ది. ఇంకా అలా నీడొచ్చాకైతే బట్టలు ఉతికేసుకుంటాను. ఇంకా అప్పుడైతే హర్ష కూడా నిద్రపోతాడు, ఇంకా ఆ టైంలో ఉతికేసుకుంటాను అనమాట. ఎండాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి సాయంత్రం పూట నాలుగు గంటలకు బట్టలు ఉతికినా కానీ పడుకునేసరికి బాగా ఆరిపోతున్నాయి. కానీ నైట్ టైంలో తీసుకొచ్చుకోవడం ఎందుకులే అని చెప్పని ఒక్కోసారి అయితే ఉదయం పూటే తీసుకొస్తాను. ఈ రోజు అయితే ఉదయం తీసుకురావడానికి కుదరలేదనమాట. ఇంకా అందుకని చల్లబడిన తర్వాత బట్టలు ఏం ఉతికే లేవులే అని చెప్పని నేను ఉతికిన బట్టలు అయితే తీసుకోవడానికి పైకి వచ్చి మడత పెట్టేస్తున్నాను బట్టలు. ఎందుకో ఇక్కడ చూడంగానే వీడియో తీయాలనిపించి ఒక క్లిప్ అయితే తీసాను. నేను బట్టలు తీసేటప్పుడే ఒకేసారి పనిలో పని మడత పెట్టేసుకుని ఎవరి వాళ్ళకి సపరేట్ గా పెట్టేసుకుంటాను. ఒకేసారి ఇలా బట్టలు తీసేటప్పుడే పనిలో పని మడత పెట్టేసుకుంటే ఇంక అంతటితో ఆ పని అయిపోతుంది. అలా కాదులే అని చెప్పని తర్వాత మడత పెడదాంలే అని చెప్పి బట్టలు తీసుకొచ్చి అక్కడ కుర్చీలో వేసామంటే ఇంకా ఎన్ని రోజులైనా ఇంకా అంతే ఉంటాయి. టీవీ చూస్తా మడత పెడదాంలే, ఖాళీగా ఉన్నప్పుడు మడత పెడదాంలే అని ఇంకా అక్కడే పెట్టేస్తాను అనమాట. ఇంకా అట్లా మడత పెట్టడానికి అయితే నా వల్ల కాదు. ఇంకా అందుకని ఇదంతా ఎందుకులే అని ఒకసారి పనిలో పని మడత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా మొత్తం మడత పెట్టడం అయిపోయిన తర్వాత ఎవరి వాళ్ళకి ఇలా సపరేట్ గా పెట్టేస్తాను. నేను కూడా నా డ్రెస్సుల్ని టాపు, ప్యాంటు, చున్ని అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకుంటాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కో దగ్గర పెట్టుకుంటే మళ్ళీ తీసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందని మొత్తం కలిపి ఒక సెట్ లాగా పెట్టేసుకొని ఒక దగ్గర పెట్టేసుకుంటాను. నాకు ఇలాగే అలవాటు, అందుకని నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఇలా చేస్తే ఏంటంటే బట్టలు మడత పెట్టడం తీయటం ఒకేసారి అయిపోతుంది. అలా కాకుండా బట్టలు తీసి లోపలేసి మళ్ళీ వాటిని మడత పెట్టి ఇన్ని రకాలుగా ఎక్స్ట్రా పనులు లాగా అనిపిస్తాయి నాకు. ఇంకా అందుకని ఒకేసారి తీసేటప్పుడే మడత పెట్టేసి ఎవరి వాళ్ళకి సపరేట్ గా పెట్టేసుకుంటాను. కాబట్టి లోపలికి రాగానే ఎవరి బట్టల దగ్గర వాళ్ళు అయితే సర్దేసుకుంటాను. చాలా ఈజీగా అనిపించింది అనమాట. ఒకేసారి తీయటం, మడత పెట్టడం, సర్దేయటం ఈజీగా అనిపించింది. ప్రత్యేకంగా ఒకటి ఒక పని నాలుగు రకాలుగా చేయకుండా. ఇంక ఇక్కడైతే బట్టలు సర్దేసిన తర్వాత ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. మామూలుగా అయితే నేను ఇల్లు పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి చిమ్ముతాను. ఇంక ఇప్పుడు హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా హర్ష ఇంట్లోనే ఉంటున్నాడు. వాడు ఏదన్నా తింటాను అన్నప్పుడు వాడికి ఏదన్నా గిన్నెలో వేసిస్తే తినేది తక్కువ, కింద బారబోసేది ఎక్కువ.
ఇంకా అలాంటప్పుడు చీమలు పడతాయి కదా, కింద ఆడుకుంటూ ఉంటాడు కుడతాయిలే అని చెప్పనేసి ఇంకెప్పటికప్పుడు చిమ్మేస్తానే ఉంటాను. ఎప్పుడన్నా కింద తినేవి పడేసినప్పుడు కానీ, లేదా వాడు ఆడుకొని బొమ్మలన్నీ సర్దేసిన తర్వాత ఒకసారి వాడికి అన్నం పెట్టినప్పుడు అలా అన్నం తినే తక్కువ, అది కూడా కింద ఎక్కువ బారబోస్తాడు అనమాట. ఇంకా అలా అన్నం మెతుకులు చిమ్మేటప్పుడు ఒకసారి ఇలాగైతే చిమ్ముతాను. ఇంక ఈ రోజు అయితే ఫ్రైడే కదా, పెందలకాడే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని గుడికి అయితే వెళ్దాము అనుకుంటున్నాను. ప్రతి శుక్రవారం నేను మా ఇంటి దగ్గరలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాను. ఇంకా టూ వీక్స్ నుంచి అయితే వెళ్ళట్లేదు. ఇంక ఈ రోజు అయితే కంపల్సరీగా వెళ్ళాల్సిందని చెప్పనేసి పని అయితే పెందలకాడే స్టార్ట్ చేసేసాను. బాబోయ్ అసలు ఈ ఎండాకాలం ఏమో కానీ ఇల్లు చిమ్మేటప్పటికే చెమటలు చూసారా ఎట్లా పట్టినాయో. అసలు ఏదో పెద్ద కష్టపడిపోయి పని చేసినట్టు చెమటలు కారిపోయినాయి. ఫ్యాన్ ఆపేసి కాసేపు ఇల్లు చిమ్మేసరికి. ఉదయం పూట అంతానేమో ఎండలు, సాయంత్రం పూట అంతానేమో చెమటలు. ఈ ఎండాకాలం ఎన్నాళ్ళుందో ఏమో గానీ ఇంకా ఈ తిప్పలు తప్పవు ఎండాకాలం వెళ్ళిన దాకా. ఇల్లు మొత్తం ఊడ్చేసి మెట్లు కూడా ఊడ్చేసుకొని ఇంకా నిన్న కడిగిన గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా వాటిని అయితే సర్దేస్తున్నాను. నాకు రోజు మొత్తం చేసే పనులు నాకు ఇష్టం లేని పని ఏదన్నా ఉందంటే ఈ గిన్నెలు సర్దటమే. రోజు మొత్తంలో ఎన్నిసార్లు అయినా సరే ఎన్ని గిన్నెలున్నా తోముతాను, కడుగుతాను, కానీ ఇలా సర్దటం దగ్గరికి వచ్చేసరికి నాకు ఎందుకో ఇష్టం ఉండదు అసలు. అలాగని సర్దుకోపోతే మన పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వచ్చి సర్ది పెట్టరు కదా, మన ఇంట్లో పని మనమే చేసుకోవాలి. ఎలాగోలా అతి కష్టం మీద అయితే గిన్నెలు మొత్తం సర్దేశాను. ఇంకా మధ్యాహ్నం తిన్నవి కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి కదా, ఇంకా వాటన్నిటిని ఇలా బయటేసి తోమేస్తున్నాను. ప్రతిరోజు గిన్నెలు తోమేటప్పుడు మనం బిందుల మీద మూతలు పెట్టుకుంటాం కదా, వాటిని అయితే డైలీ కూడా తోముతాను. నాకు కొంచెం బద్ధకం ఎక్కువ, ఒకసారి గిన్నెలు తోమే దగ్గర కూర్చున్నంటే మళ్ళీ పైకి లేగను. ఇంకా అందుకని మా హర్ష మాత్రం ప్రతిరోజు నేను గిన్నెలు తోమేటప్పుడు ఆ బిందె మీద ప్లేట్లు తీసుకొచ్చి కడిగిన దాకా ఉండి మళ్ళీ వాడే తీసుకెళ్లి పెడతాడు. హర్ష చిన్నోడైనప్పటికీ నాకు ఇలాంటి చిన్న చిన్న పనులు వాడికి తగ్గ పనులు అయితే ఏదో ఒకటి చేసి నాకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు అనిపిస్తుంది నిన్నగాక మొన్న పుట్టిన హర్ష ఇప్పుడు నాకు పనుల్లో సాయపడే అంత పెద్దోడైపోయాడా అనుకుంటూ ఉంటా. మేము ఇంట్లో ఉండేది మా ఆయన, నేను, మా హర్ష ముగ్గురు అయినప్పటికీ కొన్ని గిన్నెలే ఉన్నా గానీ ఎప్పుడు అప్పుడు ఇలా కడిగేసుకోవడానికే ఎక్కువగా ఇష్టపడతాను. ఇల్లు ఎప్పటికప్పుడు నీట్ గా పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసుకుంటాను, ఏ పూట గిన్నెలు ఆ పూటే తోమేసుకుంటాను. ఎక్కువ పెట్టేసుకున్నానంటే నా వల్ల కాదు అసలు, పని చేసి సావలేను ఎక్కువ. ఇంకా గిన్నెలు మొత్తం తోమేసుకున్న తర్వాత షింకు కూడా కడిగేసుకొని ఇలా గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. గ్యాస్ ను కూడా ప్రతిరోజు తుడుచుకుంటాను. వారానికి ఒకసారి అయితే లిక్విడ్ వేసి కడుగుతాను, కానీ ప్రతిరోజు మాత్రం తడి క్లాత్ తోటి అయితే గ్యాస్ ని నీట్ గా క్లీన్ చేసుకుంటాను. మా అమ్మ వచ్చినప్పుడల్లా తిడతా ఉండిద్ది, శుక్రవారం పూట మంగళవారం పూట గ్యాస్ తుడవకూడదు, అయినా నీకు ఎన్నిసార్లు చెప్పినా వినవని. నాకు ఎందుకు అట్లా అలవాటు అయిపోయింది, ప్రతిరోజు గ్యాస్ తుడుచుకున్న తర్వాతే నాకు వంట స్టార్ట్ చేయడం అలవాటు. వంట చేసేటప్పుడు కూడా మనం తాలింపు వేసినప్పుడు నూనె తుంపర్లు చింది గ్యాస్ అంతా పడతాయి కదా, వాటిని కూడా ఎప్పటికప్పుడు తుడిచేస్తా ఉంటారనమాట.
అలాగే ఉంచేస్తే నా చేతులు అస్సలు ఊరుకోవు. ఇంకా వంట చేసినంతసేపు ఓ పక్క తుడుస్తానే ఉంటా, ఓ పక్క వంట చేస్తానే ఉంటా. గ్యాస్ ని ప్రత్యేకంగా తుడవాల్సిన అవసరం లేదు, ఎప్పటికప్పుడు నీట్ గానే తుడిచేసుకుంటాను కాబట్టి నీట్ గానే ఉంటుంది. అయినా కానీ మనం ఊరుకోం కదా చేతులు, ఇంకా అందుకని ఎప్పుడైనా సరే గిన్నెలు మొత్తం తోమేసుకున్న తర్వాత గ్యాస్ ని కూడా నీట్ గా క్లీన్ చేసుకుంటాను. చూసినప్పుడల్లా మా అమ్మ తిడతా ఉండిద్ది, చేతులు మూతులు కాల్చుకుంటా వంట చేసేటప్పుడు తుడుచుకోకపోతే ఏమి, వంట అంతా అయిపోయిన తర్వాత నీట్ గా తుడుచుకోవచ్చు కదా అని. అప్పుడు దాకా మనం ఆగితేనే కదా అసలు. అప్పుడప్పుడు నాది నాకే అనిపిస్తది, శుభ్రం ఉండొచ్చు కానీ మరీ అతి శుభ్రం ఉండకూడదేమో అనిపిస్తది. ఇంత నీట్ గా పెట్టుకోవడం అలవాటు అయిన తర్వాత ఒక్క రోజు కూడా అది నీట్ గా లేదు అంటే ఇంకా మనశ్శాంతి ఉండదు. ఇంకా ఒంట్లో బాగున్నా బాగోకపోయినా అలవాటు అయిన పని కదా, ముక్కుతా మూలుగుతా ఎట్లాగో నిదానంగా చేసుకుంటాం కానీ ఇల్లునైతే ఎక్కడ పనులు అక్కడ పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడను. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇల్లు తుడిచేస్తున్నాను. మేము ఉండేది చిన్న ఇల్లే, మూడు గదులు ఉంటాయి అనమాట, చిన్న చిన్న గదులు. ప్రతిరోజు ఇల్లు తుడుచుకోవచ్చు, మహా అయితే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు. వీలైనంత వరకు ప్రతిరోజు తుడుస్తాను. ఇంకెప్పుడన్నా కుదరకపోతే రోజు మార్చి రోజు మాత్రం కంపల్సరీగా తుడుస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మా హర్ష చిన్నోడు కదా, కిందే తిరిగి కిందే ఆడుకుంటూ ఉంటాడు. అదిగాక ఏదైనా తినేటప్పుడు గబక్కన కింద పడిందంటే ఒకసారి కింద పడి అయినా గబక్కన తీసుకొని నోట్లో పెట్టుకొని తినేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అందుకని ఎక్కువగా ఇలా ప్రతిరోజు ఇల్లు తుడుస్తూ ఉంటాను. వాడికి తెలియదు కదా పాపం, మనమే ఇలా జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇక్కడైతే పూజకు సంబంధించిన వస్తువులన్నీ తోమి పెట్టేసుకుంటున్నాను. కొంచెం లేట్ అయినా సరే రుద్ది రుద్ది కడుగుతాను. ఇలా పూజకు సంబంధించిన వస్తువులు ఎయ్యి అయినా తలతల మెరిస్తేనే ఇష్టం అనమాట నాకు. అందుకే వాటి కోసం ప్రత్యేకంగా టైం కేటాయించి మరి తెల్లగా వచ్చిన దాకా చేతులు అరిగిపోయిన దాకా తోముతాను. ప్రతిరోజు అయితే మా ఇంట్లో ఉదయం పూట మా ఆయన పూజ చేసేస్తాడు. ఇంకా శుక్రవారం రోజు మాత్రం నేను కంపల్సరీగా చేస్తాను. కొంతమంది శుక్రవారం రోజు ఇల్లు తుడవకూడదు, శుక్రవారం రోజు గ్యాస్ తుడవకూడదు, ఇలా దేవుడి సామాన్ శుక్రవారం పూట తుడవకూడదు అని చెప్తూ ఉంటారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. కానీ నేను అలవాటు అయిపోయింది కదా, ఇల్లు తుడుచుకోవడానికి, గ్యాస్ క్లీన్ చేసుకోవడానికి, ఇలా సామాన్ తోముకోవడానికి ఇంకా శుక్రవారం మంగళవారం ఇంకా అట్లా ప్రత్యేకంగా పట్టింపులు ఏం పట్టుకోను. కానీ దేవుడి పటాలు క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం శుక్రవారం కానీ మంగళవారం కానీ అస్సలు క్లీన్ చేయను. ఇంక ఇక్కడైతే పూజా సామాగ్రి కడిగేసుకున్న తర్వాత నాకు ఒక అలవాటు ఉంది, అదేంటంటే తోమేసి అట్లాగే పెట్టేసామంటే మచ్చలు పడిపోతాయి కదా, ఆ నీటి మరకలు మచ్చలు మచ్చలుగా. ఇంకా అందుకనే అలా పెట్టేసేయకుండా ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి ఆరబెట్టేసుకుంటాను. ఇలా చేస్తే ఏంటంటే దాని మీద ఉన్న నీటి మరకలు అట్లాగే మచ్చలు పడిపోకుండా ఇలా క్లీన్ గా ఉంటాయి అన్నమాట చూడటానికి. ఇంకా వీటికైతే ఇలా గంధము కుంకుమ తోటి అయితే అన్నిటికీ ఇలా బొట్టు పెట్టేసుకుంటాను. నాకు ఇలా పెట్టుకుంటేనే ఏందో నిండుగా అనిపించినట్టు ఉంటది. ఇంక ఇక్కడైతే దేవుని ఫొటోస్ అన్నిటికీ పువ్వులతో అలంకరించేసుకొని దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఈ కడ్డీల్ని మా వారు శబరిమల వెళ్ళినప్పుడు అక్కడి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. వీటిని చందనంతో చేస్తారంట. ఈ కడ్డీలు వెలుగుతున్నంత సేపు కూడా ఇంట్లో చాలా పీస్ఫుల్ మైండ్ తో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ కడ్డీల స్మెల్కే ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్ వచ్చేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఎలా ఉందో మీకు ఇక్కడ చూపిస్తాను, చూసేయండి.
పూజ చేసుకున్న ప్రతిసారి నాకు మనసుకు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇలాగ రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. హర్షాన్ని కూడా ముందే రెడీ చేశాను. ఇంక గుడికి వెళ్తున్నాను వస్తావా హర్ష అంటే వస్తానన్నాను. ఇంక వాడిని తీసుకుని అయితే గుడికి వెళ్ళాను. ఇంక ఇక్కడైతే మహాలక్ష్మి అమ్మవారు అనమాట. ఈమె చిన్న అమ్మవారు, లోపల పెద్ద విగ్రహం ఉంటుంది. ఈమెమో చిన్న అమ్మవారు. ప్రతి శుక్రవారం రోజు బయట గుడి చుట్టూ అయితే ఊరేగింపులాగా పల్లకిలో తీసుకొస్తారు. ఇలా పూలతోటైతే అమ్మవారిని అలంకరించి పల్లకిలో ఇలా బయటకైతే తీసుకొస్తారు. అమ్మవారిని ఊరేగించేటప్పుడు పల్లకిని అందరూ ఇలా భుజాలపై పెట్టి మోసుకుంటూ గుడి చుట్టూ మూడు సార్లు తిరుగుతారు. అమ్మవారిని ఊరేగింపు తీసుకెళ్లేటప్పుడు కర్పూరంతో హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి నీళ్లు వారపోసి ఇలాగైతే తీసుకెళ్తారు. ఆ అమ్మవారిని మొయ్యాలి అంటే ఎంత అదృష్టం ఉండాలి చెప్పండి. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు పట్టుకున్నంత సేపు పట్టుకుంటారు. ఇంకా మధ్యలో ఎవరైనా మార్చుకోవాలి అనుకుంటే వాళ్ళు మారి వేరే వాళ్ళు పట్టుకోవచ్చు. ఇలా గుడి చుట్టూ మూడు సార్లు తిరిగిన తర్వాత అమ్మవారి ఎదురుగా నిలబడి హారతి పాట పెట్టి అమ్మవారికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి లోపలికైతే తీసుకొస్తారు. ఇంక ఈ అమ్మవారు అయితే గుడిలో ఉన్న అమ్మవారు. ఈ రోజు అయితే ఈ చీరలో ఎంత కళగా ఉన్నారో భలే నిండుగా అనిపిస్తుంది చూడటానికి. అమ్మవారిని లోపలికి తీసుకెళ్లి పెట్టేసిన తర్వాత ఇంకా అందరూ అయితే కోలాటం వేస్తారు. ఇంకా ఈ రోజు మా హర్ష కూడా వేస్తానని కర్రలు తీసుకున్నాడు. ఇలా శుక్రవారం వచ్చిందంటే చాలు గుడి దగ్గర అంతా సందడి సందడిగా భలే ఉంటుంది అసలు. ఇంకా ఫైనల్ గా అయితే ఇక్కడ అమ్మవారికి కూడా హారతలు ఇచ్చేస్తున్నారు. నాకు వీలైనంత వరకు ప్రతి శుక్రవారం కంపల్సరీగా గుడికి వెళ్తాను. ఇంకెప్పుడో ఒక రోజు కుదరనప్పుడు తప్పితే కంపల్సరీ శుక్రవారం వెళ్తాను. వెళ్ళిన రోజల్లా ప్రతిసారి మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మిస్ అవ్వకుండా. ఇంకా మీరు కూడా ఒకసారి హారతులన్నీ అయితే తీసేసుకోండి. ఆ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ లైక్స్ రూపంలో నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకెన్నో చేయాలనిపిస్తుంది నాకు. ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.